ఎయిర్‌పోర్ట్‌లో మహిళా సిబ్బందిని సర్ అని సంబోధించినందుకు తల్లి కొడుకులను విమానం నుంచి దించేసిన సంఘటన america లో వెలుగు చూసింది. టెక్సాస్కు చెందిన జెన్నా లాంగోరియా తన కుమారుడు, తల్లితో కలిసి ఆస్టిన్కు వెళ్లేందుకు విమాన టికెట్లు బుక్ చేసుకున్నారు. శాన్ ఫ్రాన్సిస్కోలో విమానం ఎక్కే సమయంలో సిబ్బందికి తమ బోర్డింగ్ పాస్ అందజేశారు. ఈ క్రమంలో జెన్నా మహిళా అటెండెంట్ను పురుషుడిగా పొరపాటుపడి థాంక్యూ సర్ అని సంబోధించింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆమె జెన్నాతో పాటు ఆమె తల్లి, బిడ్డను కూడా లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఈ క్రమంలో జెన్నా మరో సిబ్బంది సాయం కోరింది. తన తల్లి, కుమారుడిని గేటు వద్దే ఆయన ఆపేశారని ఫిర్యాదు చేసింది. ఆ అటెండెంట్ ఆయన కాదు ఆమె అని బదులిచ్చారు. తప్పు తెలుసుకున్న జెన్నా క్షమాపణలు చెప్పేందుకు ప్రయత్నించినా వినిపించుకోలేదు. తన ఆవేదనను నెట్టింట వెళ్లబోసుకున్న జెన్నా అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసింది.